ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిని సులభతరంగా నేర్చుకోవడంలో భాగంగా ఈరోజు మనం 4వ శ్లోకం నేర్చుకోబోతున్నాం. ఇందులో ఎవరికైనా ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టొచ్చు, డౌట్స్ను క్లియర్ చేసుకోవచ్చు. ఇక శ్లోకంలోకి వెళదామా? త్వదన్యః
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 పాణిభ్యాం
పాణిభ్యాం
త్వదన్యః పాణిభ్యాం
త్వదన్యః పాణిభ్యాం
అభయవరదో.
అభయవరదో.
ఇక్కడ పాణిభ్యాం అభయవరదో విడదీస్తే అలా వస్తుంది, కలిపితే పాణిభ్యామభయవరదో అని వస్తుందన్నమాట. త్వదన్యః పాణిభ్యామభయవరదో
త్వదన్యః పాణిభ్యామభయవరదో
దైవతగణః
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 త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః
త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః
త్వమేకా నైవాసి త్వమేకా నైవాసి
త్వమేకా నైవాసి తమేకా నైవాసి
త్వమేక తాకి వావత్తు త్వమేక త్వమేకా నైవాసి
త్వమేకా త్వమేకా నైవాసి ప్రకటిత
ప్రకటిత వరాభీత్యభినయా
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 త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయా
త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయా
భయాత్రాతుం
భయాత్రాతుం ధాతుం
దాతుం భయాత్రాతుం దాతుం
భయాత్రాతుం దాతుం
ఫలమపి చ
ఫలమపి చ
ఫలమపి చ.
ఫలమపి చ
తెలుగులో పా ఫా అంటాం, ఫా ఉండదు, ఫా అనేది హిందీ అక్షరం. ఫలమపి చ
ఫలమపి చ
ఫలమపి చ
ఫలమపి చ
వాంఛాసమధికం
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 ఫలమపి చ వాంఛాసమధికం
ఫలమపి చ వాంఛాసమధికం.
ఫలమపి చ వాంఛాసమధికం.
ఫలమపి చ వాంఛాసమధికం.
పా కాదు, ఫా కాదు, ఫ. ఫా వేరు, పా వేరు, ఫా వేరు. ఫ అనాలన్నమాట.
ఫ
ఫ ఫ. ఫలమపి చ వాంఛాసమధికం.
ఫలమపి చ వాంఛాసమధికం.
భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం.
భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం.
శరణ్యే లోకానాం.
శరణ్యే లోకానాం.
తవ హి.
తవ హి.
శరణ్యే లోకానాం తవ హి.
తవ శరణ్యే లోకానాం తవ హి.
చరణావేవ నిపుణౌ.
చరణావేవ నిపుణౌ.
చరణావేవ నిపుణౌ.
చరణావేవ నిపుణౌ.
శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
ఇప్పుడు ఇద్దరం కలిసి చెబుదాం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
ఇలా ప్రతిరోజు కూడా మనం నేర్చుకున్నట్లయితే సౌందర్యలహరిలోని 100 శ్లోకాలను కూడా సులభంగా మనం పఠించవచ్చు. రేపు 5వ శ్లోకం గురించి తెలుసుకుందాం. అందాక సెలవు. నమస్తే.